అర్థమవుతుంది. ఈరోజు మంత్రి గారు నిన్న మాట్లాడుతూ ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మార్ఫింగ్, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, ఎవరైతే నిందితుడు ఉన్నాడో, మీ పిఏ సతీష్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏవైతే వ్యాఖ్యలు చేశారో, ఏవైతే ఆయన మాటలు మాట్లాడారో ఆ ఆధారాలు అవన్నీ కూడా మార్ఫింగ్ అని అవే మాటలు మంత్రి గారు కూడా మాట్లాడడం విడ్డూరం. మంత్రి గారు మాట్లాడితే ఏమంటారంటే, నేను బాధ్యతగా నేను బాధ్యతగా వ్యవహరించి ఈ కేసులు నిష్పక్షపాతంగా జరగాలని చెప్పేసి మా పిఏని దగ్గరుండి నేనే రాజీనామా చేయించాను అని చెప్పేసి మంత్రి సంధ్యారాణి గారు వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదట కేసు. కేసుని మంత్రి పిఏ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా, మంత్రి గారు ఇన్ఫ్లుయెన్స్?